నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మానవ అక్రమ రవాణా ఇదో దారుణ సమస్య. అక్రమ సంపాదన కోసం ఎంతకైనా తెగిస్తున్న అరాచక ముఠాలు అభంశుభం తెలియని చిన్నారులను విశృంఖలంగా తరలిస్తున్నాయి. ఎప్పటి నుంచో వెంటాడుతున్న ఈ సమస్య కొన్నేళ్లుగా పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఇంత తీవ్రమైన సమస్య నియంత్రణకు రాష్ట్రంలో ఇప్పటివరకు ప్రత్యేక విభాగమే లేదని న్యాయసేవాధికార సంస్థ హైకోర్టుకు సమర్పించిన నివేదికతో బహిర్గతమైంది. మానవ అక్రమ రవాణా విషయంలో రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఏంటి? ఈ విషయంలో హైకోర్టు ముందున్న కేసు ఏంటి? ప్రభుత్వం బాలల సంరక్షణ సంస్థలు ఏం చేస్తే ఈ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉందనే అంశాలపై ప్రతిధ్వని ప్రత్యేక చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు చిక్కు మురళీమోహన్ గారు, సాధనా సంస్థ సామాజిక కార్యకర్త, ఎస్ ఉమాపతి గారు, విశ్రాంత సీనియర్ ఐపీఎస్ అధికారి. ముందుగా మురళీమోహన్ గారు, చిన్నారుల అదృశ్యం, మానవ అక్రమ రవాణా సమస్యకు సంబంధించి రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితి ఏంటి? అసలు ఈ విషయంలో హైకోర్టులో ఉన్న కేసు ఏంటి సార్?
హైకోర్టులో ఉన్న కేసు ఏంటి సార్?
అంటే ఉమాపతి గారికి పెద్దలకు నమస్కారం, ప్రసాద్ గారు మీకు కూడా నమస్కారం. ఇప్పుడు ఈ అక్రమ రవాణాకు సంబంధించినటువంటి ఈరోజు కొత్తగా వచ్చిన కేసు ఏం కాదు ఇది. అంటే మనకు ప్రత్యేక విభాగం లేదు అనేటువంటి దాని మీద ఈ చర్చ ఈ మధ్యకాలంలో కొనసాగుతుంది ఈ అంశం మీద తెలంగాణలో. కానీ దీనికి ఒక వ్యవస్థీకృతమైనటువంటి అక్రమ రవాణా అనేటువంటిది ఎప్పుడైతే వ్యవస్థీకృతమైందో, ఈ అవయవాలు అమ్ముకోవడం కావచ్చు, లేకపోతే వీళ్ళని తీసుకుపోయి వ్యభిచార గృహాల్లో తీసుకెళ్ళడం కావచ్చు, భిక్షాటన కావచ్చు, అనేక రకాలుగా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఈ అక్రమ రవాణా అనేది ఎక్స్పోర్ట్ చేయడం అనేది ఎప్పుడైతే జరిగిందో, అంటే పిల్లలని ఒక సరుకుగా చూడడం అనేది ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచే మనకు యాంటీ ట్రాఫికింగ్ చట్టాలు ఇవన్నీ ఉన్నాయి, జేజే యాక్ట్ ఇవన్నీ కొత్తగా వచ్చినాయి. అయినప్పటికీ కూడా ఇంకా ఒక సమగ్రమైనటువంటి చట్టం కావాలనేటువంటిది ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ. అయితే దానికి సంబంధించి మన దగ్గర తెలంగాణలో కొంత గణనీయమైన కృషి జరుగుతూ ఉంది. ఇప్పుడు పెద్దలు ఉమాపతి లాంటి సార్లు ఎంతోమంది తమ జీవితం అంతా కూడా ఈ పిల్లల గురించి, ఈ ట్రాఫికింగ్ గురించి, వీటి గురించి కృషి చేసినప్పటికి కూడా ఒక సమగ్రమైనటువంటి ఇంకా ఇందులో ప్రధానమైన అంశం ఎక్కడ లోపిస్తుందంటే ఎక్కడ నెంబర్లతో డేటా దగ్గర ఇబ్బంది వస్తుంది సార్. ఎక్కడైతే మనకు కరెక్ట్గా దీన్ని నిరోధించాలి అనేటువంటిది మనకు ఎప్పుడైతే యుఎన్ కన్వెన్షన్, ఐక్యరాజ్య సమితి బాలల హక్కులు వచ్చిన తర్వాతనే మనకు ఈ ట్రాఫికింగ్ అనేది ఎట్లా ఇది వ్యవస్థీకృతమైంది, ఎట్లా ఇది ఒక సరుకుగా మారింది, ఎప్పుడైతే ఇది కమర్షియలైజేషన్ ఎట్లా అయింది, ఎట్లా మార్కెట్కు లింక్ అయింది అనేటువంటి దాని పట్ల పాత చట్టాలని మనం ఇంకా మెరుగుపరుచుకుని ఒక సమగ్ర చట్టం కావాలనేటువంటి దాని మీద ఇవాళ కోర్టులో కానీ ఈ పిటిషన్లు కానీ ఇవన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయి.
దాని గురించే ఈరోజు ఈ చర్చ లేటెస్ట్గా వస్తుంది. కానీ జరగాల్సినంత జరుగుతూనే ఉంది. మన దగ్గర చాలా కొన్ని ఎఫ్ఐఆర్లు, బచ్పన్ బచావో ఆందోళన్ మాలాంటి సంస్థలు ఈ మధ్యనే పోలీస్ అకాడమీలో పెద్ద ఎత్తున పోలీసులకు, మా స్వచ్ఛంద సంస్థలకు ఓరియంటేషన్ ఇవ్వడం ఇదంతా కూడా జరుగుతూ వస్తుంది. అయితే కామన్గా బాలల హక్కుల గురించి ఎక్కువ మాట్లాడుతున్నాము మేమంతా సమాజ కార్యకర్తలం. కానీ ఇది ప్రత్యేకించి ఒక సెక్షన్లు కోర్టుకు సంబంధించినటువంటి ఈ చట్టాన్ని నిశ్చితంగా పరిశీలించి ఇంకా ఒక సమగ్రమైనటువంటి మానవ అక్రమ రవాణాకు సంబంధించినటువంటి చట్టం కావాలనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి డిమాండ్, చర్చలు సార్.
Okay sir. Umapathi గారు, మనుషుల అక్రమ రవాణా అనేది అనేక దేశాల్లో చాలా తీవ్రమైన సమస్యగా ఉంది. అలాంటి తీవ్రమైన ఒక సమస్య విషయంలో దీని నియంత్రణకు సంబంధించి మన రాష్ట్రంలో ఇప్పటిదాకా ఒక ప్రత్యేక విభాగమే లేదా అసలు?
ఇప్పుడు మనకి ఉమెన్ సేఫ్టీ వింగ్ అని చాలా సంవత్సరాల నుంచి ఉంది. సిఐడిలో కూడా ఉండింది, ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ ఉండింది. అసలు మనం అంటే దేశంలో చూసుకుంటే మనం చాలా ఫార్ అహెడ్ అనమాట, చాలా ముందున్నాం. మన జిల్లాలు, మన తెలంగాణ రాష్ట్రంలో మన డీజీపీ గారు అంజనీ కుమార్ గారి ఆధ్వర్యంలో 31 జిల్లాల్లో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ నడుస్తున్నాయి ఇప్పుడు. అంటే దానికి ప్రత్యేకంగా ఒక ఇన్స్పెక్టర్ గారు ఉంటారు, కొందరు సబ్ ఇన్స్పెక్టర్లు, హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఈ యొక్క అక్రమ రవాణా గురించి ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్నామో సోర్సు, ట్రాన్సిటివ్, డెస్టినేషన్. అంటే సపోజ్ సూర్యాపేట నుంచి ఒక నలుగురు అమ్మాయిని తీసుకుని వెళ్ళి వాళ్ళని అక్కడ కోల్ మైన్స్ లో లేకపోతే భివాండిలో కానీ, లేకపోతే పూణేలో కానీ, లేకపోతే బుధవారపేటలో కానీ, లేకపోతే అమ్మారు అనుకోండి. అంటే ఇది సోర్సు, ట్రాన్సిటివ్, డెస్టినేషన్ అనే దానిలో సోర్స్ ఏరియాస్ ఎట్లాంటి ఉంటాయంటే ఎవరైతే ఆల్రెడీ ఆ భివాండిలో ఉండే బ్రోతల్ కీపర్స్ ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ కాంటాక్ట్లో ఉంటారు. ఉంచి మీకు ఏదో మంచి ఉద్యోగం వస్తుంది, మంచి జీతాలు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి తీసుకొని పోతారు. ఇక్కడ వాళ్ళు ఎవరైతే సొంత, చాలా మట్టుకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సొంత అన్నదమ్ములే అమ్మేస్తుంటారు, సొంత తండ్రి అమ్మేస్తుంటాడు, సొంత తల్లి అమ్మేస్తుంటుంది. 12 సంవత్సరాలు దాటితే చాలు అమ్మడం మొదలు పెడతారు. కొన్ని జిల్లాలో అయితే, కొన్ని అనంతపూర్ దగ్గర ఉండే కొన్ని జిల్లాలు అయితే, కదిరి ఏరియా చుట్టుపక్కల ఉండే ఒక 23 మండలాల్లో అయితే 11-12 సంవత్సరాల అమ్మాయి అయితే 1.5 లక్షలు కొనుక్కుంటారు. ఫస్ట్ 1 వీక్లోనే పూణే బ్రోతలకు తీసుకెళ్తారు. ఫస్ట్ 1 వీక్లోనే 4.5 లక్షలు ఆమెతో వ్యభిచారం చేయించి సంపాదిస్తారు వాళ్ళు. అంటే అన్య అభంశుభం తెలియని 12 సంవత్సరాల అమ్మాయికి అట్లా చేస్తారు. అట్లా మళ్ళీ నెక్స్ట్ ఇంకో బ్రోతలకు అమ్మేస్తారు. అంటే ఏదక్క ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 4 లక్షలు వచ్చింది కదా అని ఆ విధంగా చూస్తారు. అంటే సరుకు కమోడిటీ కింద చూస్తారు. కానీ ఎన్ని రేప్స్ అయినాయని మేము ఇన్వెస్టిగేషన్లో చేస్తే ఏంటంటే ఒక్క అమ్మాయి ఫస్ట్ ఒక 11.5 to 12 years అమ్మాయికి 35 మంది రేప్ చేశారు డే 1 నాడు. అంటే ఎంత ఘోరమో చూసుకోండి. ఎందుకంటే వ్యవస్థీకృతం అంటే ఏంటంటే ఆర్గనైజ్డ్ క్రైమ్. అంటే దీనికి సోర్సు, ట్రాన్సిటివ్, డెస్టినేషన్లో రకరకాల మంది ఏజెంట్స్ ఉంటారు. ఎక్కువ మల్టిపుల్ క్రైమ్ అంటారు దీన్ని, బాస్కెట్ ఆఫ్ క్రైమ్ అంటారు. సపోజ్ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఉందనుకోండి, లాస్ట్ టైం కిడ్నీ కిడ్నీస్ అమ్ముకుపోవడం అంతా ఏం చేశారంటే ఇక్కడ నుంచి రైట్ అప్ టు అంబాలా, మన హైదరాబాద్, రెంటచింతల, అంబాలా అంటే హర్యానా, అక్కడ వరకు ఈ నెట్వర్క్ నడిచింది. 14 మంది డాక్టర్లు అప్పుడు ఆ రోజుల్లో సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు. ఆ విధంగా ఆర్గాన్ ట్రేడ్ కానీ లేకపోతే ఇలాగ పిల్లల యొక్క మగ పిల్లలు మిస్సింగ్ చిల్డ్రన్ ఉంటారు, మిస్సింగ్ చిల్డ్రన్ టెస్టికల్స్ తీసే కొంత డాక్టర్స్ ఉన్నారు. కడపలో ఒక డాక్టర్ని అప్పుడు అరెస్ట్ చేశాం. ఆయన 300 మంది పిల్లలకి టెస్టికల్స్ తీసేసి వాళ్ళని అహ్మదాబాద్ హిజ్రా గల్లీలోన, తర్వాత భివాండి మన బొంబాయి హిజ్రా గల్లీలో అమ్మేశాడు ఒక్కొక్కరిని 50,000 రూపాయలకి, 60,000 రూపాయలకి. అంటే ప్రతి వాళ్ళని కూడా ఒక కమోడిటీ కింద చూసి మనం చేస్తున్నాం. దీనికి మన ప్రత్యేకంగా తెలంగాణలో అయితే ఉమెన్ సేఫ్టీ వింగ్ చాలా చక్కగా పనిచేస్తుంది. అది ఇప్పుడు ఈ అశోక్ అని ఒక ఎస్పీ గారు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ, ఆయన చాలా బాగా చూసుకుంటున్నారు. షికా గోయల్ మేడం గారి ఆధ్వర్యంలో ఉంది అది. కాబట్టి మనం చెప్పుకోవాలంటే మిగతా రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్రంలో చాలా గణనీయంగా దీని మీద ఫోకస్ చేస్తూ జరుగుతుందండి.
ఓకే ఓకే సార్. మురళీమోహన్ గారు, రాష్ట్రంలో ఏటా అసలు ఎంతమంది చిన్నారులు అదృశ్యం అవుతున్నారు? వాళ్ళలో ఎంతమందిని తిరిగి అయిన వాళ్ళకి చెంతకు చేరుస్తున్నారు? మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఈ అక్రమ రవాణాలో తర్వాత ఈ మిస్సింగ్ చిల్డ్రన్ విషయంలో ఇప్పటి వరకు కూడా మనకు దేశవ్యాప్తంగా అది కేంద్ర నేర పరిశోధక సంస్థ చెప్పినటువంటి గణాంకాలే కొన్ని ఉన్నాయి తప్ప మనకి ఇక్కడ రాష్ట్రంలో కానీ ఇట్లా ఈ గణాంకాలను సేకరించేటువంటి విభాగంలో మనం ఖచ్చితంగా ఏం చెప్పలేమండి. ఇదే కాదు, బాలకార్మిక సమస్యలో కానీ దీంట్లో కానీ రేప్ కేసులు కానీ నమోదైనయే లెక్కలోకి వస్తున్నాయి, అవి కొన్ని వస్తున్నాయి తప్ప చాలా సంఖ్యలో పెద్ద ఎత్తునే ఇది జరుగుతూ ఉంది. అట్లనే ఇందాక ఉమాపతి గారు చెప్పినట్టు పెద్దలు, ఇక్కడ ఒక వ్యవస్థీకృతం ఎట్లా జరుగుతుందనంటే మీకు అంతటా ట్రాఫికింగ్ కనపడదండి. మీరు కొన్ని ప్రాంతాలు ఇప్పుడు సార్ చెప్పిన ప్రాంతాలే కాకుండా ఎక్కడైతే బార్డరు సరిహద్దులు ఉన్నాయో అటు కర్ణాటక బార్డర్ కావచ్చు, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఇటు ఇది ఇప్పుడు కొంతకాలం క్రితం నెల్లూరులో కిడ్నీ రాకెట్ జరిగింది. ఈ అవయవాల మార్పిడి అనేది అంటే ఒక లింకు ఉన్న చోటనే ఇది జరుగుతుందండి.
Okay
ప్రత్యేకించి ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోవాలనేటువంటి ఒక వ్యవస్థ కొన్ని ఏర్పరచుకున్నారు. ఇప్పుడు భిక్షాటనే చూడండి, భిక్షాటనలో సిగ్నల్ లైట్ల దగ్గర ఉండే వాళ్ళకి వాళ్ళ మీద ఒక చిన్న బాస్ ఉంటాడు. ఆ బాస్ పిల్లల్ని తెచ్చి కూడా రోజుకి కిరాయి చొప్పున కూడా పైసలు ఇచ్చి వసూలు చేపిస్తున్నటువంటి వ్యవస్థలు మనకు కనపడుతూనే ఉన్నాయి మన కళ్ళ ముందర.
ఓకే ఓకే మురళీమోహన్ గారు, యా ఓకే.
అంటే వీటిని సర్వే చేసి
ఒకవేళ ఖచ్చితమైన లెక్కలు లేకపోయినప్పటికీ ఒక అంచనా యావరేజ్గా ఎంత ఉండొచ్చు మిస్సింగ్ చిల్డ్రన్ వరకు?
యావరేజ్ అంటే మనకు తెలిసిన లెక్క ప్రకారం అయితే ఇక్కడ కొన్ని వందలలోనే ఉందండి.
ఓకే
ఇప్పుడు నేషనల్ దాంట్లోనే మనకు 5-6 ఏండ్లది తీసుకుంటే కూడా ఒక 3 లక్షల మంది పైన మిస్సింగ్ చిల్డ్రనే ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు, ఇంకా ఎక్కువ ఉంటారు.
ఓకే. వాళ్ళలో ఎవరైనా తిరిగి వచ్చే పరిస్థితులు ఉన్నాయా సార్?
అయితే మన దగ్గర అంత
అంటే మిస్ అయిన వాళ్ళని తిరిగి వాళ్ళ చెంతకు, తల్లిదండ్రులకు చెంతకు తీసుకొచ్చే అవకాశాలు అలాంటి పరిస్థితులు ఉన్నాయా?
లేదండి, అట్లా మిస్ అయిన దాంట్లో ఇక్కడే ఒక చిక్కున్నది. ఇప్పుడు మేము ఆపరేషన్ ముస్కాన్లో కానీ వేరే రాష్ట్రాల నుంచి కానీ తీసుకొచ్చిన తర్వాత తీసుకొచ్చి మనం అప్పచెప్తున్నాము కొన్ని కేసులు. నేను ఒకటి రెండు కేసులు చెప్పగలను మెదక్ జిల్లా ఇంకా మేము పనిచేస్తున్న ఏరియాలో.
ఓకే.
వచ్చిన తర్వాత సమగ్రమైన ఫాలో అప్ లేదు. ఒక అమ్మాయి అలా వచ్చింది, మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిందని పోయి చూస్తే ఆ అమ్మాయి లేదు, మళ్ళీ మిస్ అయిపోయింది. ఆ అమ్మాయి ఎక్కడికి పోయింది అనేది ఎవరి లెక్కల్లో లేదు. తీసుకొచ్చినప్పుడు మాత్రం పేపర్లో వచ్చింది, మీడియాలో వచ్చింది, మేము కూడా రికార్డ్స్లో ఆ అమ్మాయిని పట్టుకొచ్చాము, ఇక్కడ అప్పచెప్పామని కొన్ని లెక్కల్లో చూస్తే ఆ తర్వాత ఎక్కడ ఫాలో అప్, వీళ్ళని ఎక్కడ ఉంచాలి, ఎవరి భద్రతలో ఉంచాలి అనేది ఒకటి రెండు కేసులు అప్పగించినప్పటికీ మళ్ళీ ఆ ఫాలో అప్ లేకపోవడం వల్ల తిరిగి పోతున్నారు. కానీ అప్పగించడం అనేది కూడా చాలా రేర్ కేసెస్లో జరుగుతున్నది. అట్లా రిటర్న్ తీసుకొచ్చి అప్పగించడం అనేది ఆ ఫైండ్ అవుట్ అంతర్రాష్ట్రం ఉంది, అంతర్రాష్ట్రం దాంట్లో చాలా పెద్ద సమస్య ఉంది. రెండు ప్రభుత్వాల మధ్యన, రెండు పోలీసు అధికారుల మధ్యన సమన్వయం చేసి, సిడబ్ల్యూసిని సమన్వయం చేసి, జేజేబీని సమన్వయం చేసి ఇంత చేసి తీసుకొచ్చిన తర్వాత ఎక్కడ వేస్తున్నాం మనం, ఎక్కడ ఉంచుతున్నాము, ఎక్కడ రికార్డు ఉందనేది అది అంత ఖచ్చితంగా లేదండి.
Okay
అంత బ్యాకింగ్ తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లో ఉంచడం,
okay. మురళీమోహన్ గారు, అంటే వాళ్ళని తల్లిదండ్రుల దగ్గరికి పంపించే అవకాశాలు ఉండవా ఒకవేళ తిరిగి తీసుకొచ్చిన వాళ్ళని?
తల్లిదండ్రుల దగ్గరికి పంపించవచ్చు. కానీ ఇప్పుడు తల్లిదండ్రులది కూడా ఈ కేర్ అండ్ ప్రొటెక్షన్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బంది వల్ల ఈ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతున్నారు చెప్పండి? ఇంట్లో నుంచి ఒక మిస్సింగ్ పిల్లలు కావడానికి ఆర్థిక, సామాజిక, రాజకీయ అనేక రకాల కారణాల వల్ల వాడు వెళ్ళిపోతాడు. ఇంట్లో ఘర్షణ పడే వాడు వెళ్ళిపోయిండు.
ఓకే.
మళ్ళీ వాడిని తీసుకొచ్చి ఇంట్లో తల్లిదండ్రుల దగ్గరికి పోమంటే మేము పోమని చెప్తున్న పిల్లలు కూడా ఉన్నారు. మా ఇంటికి మాత్రం పంపించొద్దు సార్, ఎక్కడన్నా ఉంచండి అనేటువంటి పిల్లలు కూడా ఉన్నారు.
Okay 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 sir. Umapathi గారు, ఇప్పుడు ఈ మానవ అక్రమ రవాణాకు సంబంధించిన ముఠాలు ఏ ఏ మార్గాల్లో బాధితులైనటువంటి పిల్లల మీద వల వేస్తుంటాయి సార్ యాక్చువల్గా?
అంటే ఇప్పుడు రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ అండి, ఎక్కడి నుంచి దిగుతారు? ఇప్పుడు మీరు మార్నింగ్ సికింద్రాబాద్ స్టేషన్లో మీరు అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు జనరల్ కంపార్ట్మెంట్స్ వచ్చాయి. ఒకప్పుడు కోవిడ్ టైంలో లేవు. ఆ జనరల్ కంపార్ట్మెంట్స్ తిరుగుతారు కొందరు, దిగుతారు కొందరు పిల్లలు. వాళ్ళకి అక్కడ ఎవరో ఒకరు వాచ్ చేస్తుంటారు, వాడు పికప్ చేసుకొని తీసుకుపోతుంటారు. అవన్నీ ఆ నెట్వర్క్ వాళ్ళు కూడా వెనకాల ఎవడో ఉంటాడు, ఇషారా ఇస్తుంటాడు, అంటే చిన్న సిగ్నల్ ఇస్తాడు, ఇదిగో ఈ నలుగురు పిల్లలు. వాడు తీసుకెళ్ళిపోయినాక ఒక దగ్గర దాపెడతాడు. దాపెట్టినాక అక్కడి నుంచి వాళ్ళని బాండెడ్ లేబర్గా పంపించాలా, లేకపోతే గర్ల్స్ని అయితే బ్రోతల్కి పంపించాలా అనేది అక్కడ డెసిషన్ తీసుకుంటారు. అక్కడ నుంచి వాళ్ళు అమ్మడం, అక్కడ నుంచి వేరే ప్రత్యేకంగా వాళ్ళకి సెల్ ఫోన్స్ మార్చేస్తూ ఉంటారనమాట. సపోజ్ మెయిన్ పర్సన్ ఉన్నాడు అనుకోండి, మెయిన్ పర్సన్ ఉంటే కట్అవుట్స్ అంటారు. కట్అవుట్ అంటే ఆ మెయిన్ పర్సన్ ఒక వ్యక్తి ఫోన్ పూనా నుంచి బుధవారపేటలో బ్రోతల్స్ ఉన్నాయండి, లేకపోతే మీకు భివాండిలో బ్రోతల్స్ ఉన్నాయి, హనుమాన్ టేక్డీలో, లేకపోతే మనకి నాగ్భాట్ పోలీస్ స్టేషన్లో బ్రోతల్స్ ఉన్నాయి, బుర్టోలా పోలీస్ స్టేషన్ కలకత్తాలో బ్రోతల్స్ ఉన్నాయి. అయితే వీటన్నిటికుండా ఏంటంటే అక్కడుండే ముఠా వాళ్ళు ఇక్కడుండే ముఠా వాళ్ళతో కాంటాక్ట్ చేసి 4 బేజో, 5 బేజో, 10 బేజో, కిత్నే క్యా హై, క్యా ఉమర్ హై అని ఇట్లా మాట్లాడుకుంటారు అవి నిన్ను. సో అన్ని ప్రోడక్ట్స్ కింద అంటే వస్తువుల కిందనే మాట్లాడతారు వాళ్ళు. అక్కడ నుంచి వీళ్ళని వాళ్ళు పంపిస్తారు, అక్కడ రిసీవ్ చేసుకుంటారు. అక్కడ జరిగేది ఏంటంటే చాలా దగ్గరలో లోకల్ పోలీసులో వాళ్ళు అక్కడ మొదటి నుంచి రైల్వే స్టేషన్లో బస్ స్టాండ్లో కూడాను ఉండాలనేది, వాచ్ చేయాలనేది ఒకటి ఉంది. కానీ ఎంతకాలం వాచ్ చేస్తారు?
Okay
రౌండ్ the clock watch చేయడానికి అనేది ఇప్పుడు కొత్తగా వ్యవస్థ వచ్చింది, వాత్సల్య నెక్స్ట్ మనం మాట్లాడుకునేది.
okay
but ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లు చాలామంది మిస్సింగ్ చిల్డ్రన్ వాళ్ళ పేరెంట్స్కి ఇస్తున్నాం, కానీ డైరెక్ట్గా ఇవ్వకూడదు, త్రూ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా ఇవ్వాలి పద్ధతి ప్రకారం.
okay
బట్ చాలామంది వాళ్ళు పంపిస్తున్నాం, వాళ్ళు మళ్ళీ చెప్తారు. కానీ ఒక్కొక్క చైల్డ్ చాలా అబద్ధాలు చెప్తాడు. అసలు అక్కడి నుంచి వచ్చేస్తూనే 10, 11, 12 సంవత్సరాలు అవుతున్నాయి, ఆయన పేర్లు 10 సార్లు మారుస్తాడు. నీ పేరు ఏమిటంటే పలానా, నీవే ఊరంటే నెల్లూరు, నెల్లూరులో ఎక్కడంటే లే తెలీదు అని ఇట్లా పెవారికేట్గా ఉంటాడు. చాలా కౌన్సిలింగ్ అవసరం వీళ్ళకి.
okay
ఇలా చెప్పినట్టు బెగ్గర్ రాకెట్, బెగ్గర్ రాకెట్లు ఏంటి, చిన్న పిల్లలు 2 years అమ్మాయి 2 year అబ్బాయిని భుజం మీద తెచ్చుకొని చూస్తుంటారు మీరు ఈ మొజంజాహి మార్కెట్లో కానీ, పంజగుట్లో కానీ, మాసాబ్ ట్యాంక్లో కానీ ఇవన్నీ. వాళ్ళందరినీ ఆల్రెడీ హైర్డ్ అనమాట. వాళ్ళకి నల్ల మందు ఇచ్చేస్తారు. నల్ల మందు ఇచ్చేస్తే వాళ్ళు అలా సోయి లేకుండా ఉంటారు. అందుకని మీరు చూడండి, వాచ్ చేయండి కార్నర్ నుంచి, ఆ పిల్లలు ఏం ఎండలో కూడా ఏం రియాక్షన్ ఉండదు, because already they are drugged. ఈ ర్యాకెట్ హైదరాబాద్లో ఉండే బెగ్గర్ ర్యాకెట్ అనేది చాలా పెద్ద ర్యాకెట్ ఇది.
సరే,
ఆ ర్యాకెట్ను కూడా ఛేదించాలంటే దానికి అగైన్ మళ్ళీ ఈ హెచ్డి కావాలి.
ఓకే ఉమాపతి గారు, యా
ఈ హెచ్డిఎస్ అందుకని వచ్చాయి, యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ అని ఇప్పుడు 31 జిల్లాలు వచ్చాయో అవి రావడానికి కారణం అదే.
ఓకే సార్. ఓకే ఉమాపతి గారు, అయితే ఈ సమస్య ఇన్నేళ్లుగా ఇంత తీవ్రంగా ఉన్నప్పటికీ పరిష్కారానికి ఎందుకు కావడం లేదు?
అదండి.
ఎక్కడ సమస్య ఉంది అసలు?
అంటే ముందు శిక్ష పడాలండి వీళ్ళ మీద, ముద్దాయిల మీద శిక్ష పడాలి. శిక్ష పడాలంటే ప్రత్యేక కోర్టులు ఉండాలి. ఇప్పుడు ఐటీపీ యాక్ట్ అని అంటాం, immoral traffic prevention act, juvenile justice act, child labour protection act, prevention act, తర్వాత ఏమో ఇవన్నీ ఉన్నాయి. చట్టాలు అయితే ఉన్నాయి మా భారతదేశంలో. చట్టాలకు తగినంత ప్రాసిక్యూటర్ వ్యవస్థ ఉండాలి. ప్రాసిక్యూటర్స్ కూడా డెడికేటెడ్ ప్రాసిక్యూటర్స్ ఉండాలి, స్పెషల్ కోర్టు ఉండాలి. ట్రయల్ టైమ్స్ కూడా ఇప్పుడు అంతా ట్రాఫికింగ్ సెక్షన్ అంతా 370 IPC అని అంటాం. 370 IPC వేస్తున్న అన్ని రకాల ట్రాఫికింగ్ వచ్చేస్తుంది. Bonded labour, child labour, drug trafficking, organ trafficking, molecular testing అన్నిటికీ 370 IPC అనేది వర్తిస్తుంది. అలాంటప్పుడు 370 IPC వేస్తే అవి సెషన్స్ ట్రయల్ అవుతాయి. కానీ ముద్దాయిలు ఈలోగా బయటపడిపోతారు, బెయిల్ తీసుకుని వెళ్ళిపోతారు. చాలామంది ముద్దాయిలకి బెయిలు మేము చాలా అపోజ్ చేస్తాం. ఎందుకంటే సపోజ్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చాం అనుకోండి, జీబీ రోడ్ నుంచి, ఆ జీబీ రోడ్ని తీసుకొచ్చిన వాళ్ళు ఎన్నాళ్ళు ఉంటారు ఇక్కడ?
2 అడ్జర్న్మెంట్లకి 3 అడ్జర్న్మెంట్లకి మళ్ళీ బెయిల్ తీసుకుని వెళ్ళిపోతారు. బెయిల్ తీసుకుని ఒకసారి వెళ్ళిపోతే 1100 బ్రోతల్స్ ఉన్నాయి ఇండియాలో. మొత్తం 32 లక్షల మంది ఉమెన్ అండ్ చిల్డ్రన్ ఉన్నారు బ్రోతల్స్లో, 32 లక్షల మంది ఇండియాలో. అలాంటిది తెలుగు రాష్ట్రాల నుంచే 3.2 లక్షల మంది ఉన్నారు, 10% ఉన్నారు. మరి వీళ్ళందరికీ ఎట్లా వెనక్కి తీసుకురావడం ఎట్లంటే సుప్రీంకోర్టు చెప్పింది వీళ్ళందరినీ వెనక్కి తీసుకెళ్ళండి, వాళ్ళకి అందరికీ ఉపాధి కల్పించండి అని.
సరే, ఓకే,
But it's not possible because courts అనేది స్పెషల్ కోర్టు ఉండాలి, స్పెషల్ ప్రాసిక్యూట్స్ ఉండాలా, స్పీడీ ట్రయల్ ఉండాలి, బడ్జెట్ ఉండాలండి.
సరే సరే ఉమాపతి గారు, ఓకేనండి. మురళీమోహన్ గారు, ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించి చూస్తే చైల్డ్ హోమ్లు అన్నింటినీ ఎన్జిఓలు నిర్వహిస్తున్నాయి. ప్రభుత్వం తరపున ఒక్కటి కూడా లేదని న్యాయ సేవాధికార సంస్థ నివేదిక చెబుతుంది. అసలు ఏంటి, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
హోమ్స్ నడిపించడం అనేటువంటిది ఇది మొదటి నుంచి కూడా ఇది ఒక స్వచ్ఛంద సంస్థలు వీళ్ళ గురించి పట్టించుకుంటున్నారు కాబట్టి ఇమ్మీడియట్గా పిల్లల్ని తీసుకుపోయి ఎక్కడ ఉంచాలి అని అంటే అట్లాంటి హోమ్స్ అంతకుముందు గవర్నమెంట్ తరఫున లేకపోవడం వల్ల స్వచ్ఛంద సంస్థల్ని కొన్ని హోమ్స్ పెట్టుకోవడానికి మనకు యాక్ట్ ప్రకారం పర్మిషన్ ఇచ్చారు. చైల్డ్ లైసెన్సింగ్ యాక్ట్ దాని ప్రకారం పర్మిషన్ ఉమెన్ అండ్ చైల్డ్ నాయకత్వంలో ఇచ్చారు. అంటే ఎన్జిఓలు కొంత ఈ పిల్లలని, ఈ అనాథలని అక్కున చేర్చుకుంటారు, బాగా చూస్తారు అనేటువంటి ఉద్దేశంతో ఈ సమాజాన్ని, సామాజిక సంస్థల్ని భాగస్వామ్యం చేయాలని మంచి ఉద్దేశంతోనే ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత వాళ్ళకు టోటల్గా వదిలేసిర్రు. ఈ హోమ్స్లలో కూడా కొన్ని అనర్థాలు జరిగినాయి, ఇవి కూడా అయినాయి. ఇప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని టేకప్ చేస్తుంది. అయితే ఇక్కడ మనం దీనికి ఒకటే అంశం ఆలోచించాలి. అంటే మనం పిల్లల గురించి ఆలోచించడం అనేది ఈ యుఎన్ కన్వెన్షన్ బాలల హక్కుల విశ్వ తీర్మానం వచ్చిన తర్వాతనే ప్రారంభమైంది కాబట్టి ఆ కొద్ది టైం లోపల మరి ఇంత పెద్ద దేశంలో 38% పిల్లలు ఉన్నటువంటి దేశము, మన దగ్గర ఇంతమంది ఉన్నటువంటి దీంట్లో చట్టాలు చేశాం. ఏమైంది, 14 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళకు పిల్లల వయసు పెంచడానికి మనం ఇంకా పోరాడుతూనే ఉన్నాం. ఇప్పుడు juvenile justice act, child marriage act, ఈ మధ్య చైల్డ్ లేబర్ యాక్ట్ అయితే ఈ మధ్యనే వచ్చింది 18 years వరకు అని. అంతకుముందు ఈ చట్టాలని మనకు 14 ఏళ్ళ వరకే వర్తించేటువంటి చట్టాలు. దీనికే పెద్ద పోరాటమైంది. ఈ హోమ్స్ నడపడానికి ఎక్కువ శాతం మా ఎన్జిఓలు ఎందుకు నడుపుతున్నారు అంటే ఇదే కారణం. ఇప్పుడు ఉదాహరణకు మీరు తీసుకోండి, ఇప్పుడు గవర్నమెంట్ ఇది ఇక్కడ సైదాబాద్లో ఉంది, బాయ్స్ది ఒక హోమ్ ఉంది. మెదక్ జిల్లాలో ఉన్నటువంటి పిల్లలు దొరికితే నేను సిడబ్ల్యూసి చైర్మన్గా పనిచేసిన, నా ముందర పిల్లల్ని ప్రవేశపెడితే వాళ్ళని ఎక్కడ పెట్టాలంటే హోమ్ లేదు మాకు. వాళ్ళని మెదక్ నుంచి హైదరాబాద్ తీసుకురావాలి, సంగారెడ్డి నుంచి తీసుకురావాలంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు, ఎస్కార్ట్ ఉండదు. అటు తీసుకపోతే నిజామాబాద్ తీసుకుపోవాలి, ఇటు తీసుకపోతే సైదాబాద్ తీసుకుపోవాలి. అటువంటి టైంలో ఏం చేస్తారంటే టెంపరరీ అరేంజ్మెంట్ కోసం ఆ యాక్ట్ లోపలనే ఫిట్ పర్సన్ ఫిట్ ఇన్స్టిట్యూషన్ అనేటువంటి ఒక ప్రొవిజన్ ఉంది.
జేజే యాక్ట్లో. అట్లాంటి సంస్థలు ఎవరైనా ఇట్లా హోమ్స్ పెట్టి వాళ్ళని హక్కున చేర్చుకుంటారు అన్నప్పుడు ఎక్కువ శాతం ఈ బాధ్యత సామాజిక సంస్థలకు అప్పగించడం అనేది జరిగింది.
ఓకే
ప్రసాద్ గారు,
ఓకే మురళీమోహన్ గారు. ఉమాపతి గారు, ఇప్పుడు దేశంలో ఆపదలో ఉన్న చిన్నారుల రక్షణకు సంబంధించి కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మిషన్ వాత్సల్య అనే పేరుతోటి ఒక కార్యక్రమం చేపట్టింది. అసలు దీనికి సంబంధించిన మార్గదర్శకాలు దేశవ్యాప్తంగా ఎలా అమలవుతున్నాయి?
అంటే 31 March 2023 నాడు ఏం చేసిందంటే దేశవ్యాప్తంగా ప్రతి దేశంలో 1098 ఉంది, మనందరికీ తెలుసు చైల్డ్ హెల్ప్ లైన్ 1098. ఈ 1098 అంటే మీరు రివర్స్లో చూడండి 8 9 10 అనమాట. 1098 అంటే 1098 అంటే 8 9 10 అంటే ఈజీ గుర్తుంచుకోవడానికని అలా 1098 అని పెట్టారు. ఆ వాళ్ళకి 1098 ఇప్పుడు స్టేట్స్ డిస్ట్రిక్ట్స్ మేనేజ్ చేయాలి. స్టేట్స్ డిస్ట్రిక్ట్స్లో women and child welfare department వాళ్ళు పెట్టుకోవాలి. జిల్లాలో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ అని ఉంటుంది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో. ఆ డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ వాళ్ళు దాన్ని జిల్లాలో మేనేజ్ చేయాలి. వాళ్ళు మిగతా భాగస్వాములు అంటే bus stand, bus operation superintendents, railway వాళ్ళతోని అందరితో అనుసంధానం చేయాలి. వాళ్ళు ఏదైనా కాల్ వస్తున్నాయి, 109 కాల్ వస్తున్నాయి, ఫస్ట్ 30 సెకండ్స్లో రెస్క్యూ చేయాలి ఆ లోకల్ పోలీస్తో సహకరించి. నెక్స్ట్ ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ కట్టే ప్రయత్నం చేయాలి. నెక్స్ట్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా 112 అని government ministry of home affairs పెట్టిందనమాట, ERSS అని, అంటే ఎమర్జెన్సీ రెస్పాన్స్ అని. ఆ 112 కూడా ట్రాన్స్ఫర్ చేయాలి ఈ కాల్ యొక్క డీటెయిల్స్ని. తర్వాత ఈ మిషన్ వాత్సల్యాల బేసిక్ ఉద్దేశం ఏంటంటే దేశవ్యాప్తంగా 40% of the children are still not returning home. And where are these 40% going? In a large number like 25,000 children miss, 25,000 not returning to back to home. Where are these 25,000? ఈ 25,000 మంది ఎట్టుపోతున్నారు ఈ దేశంలో. అలాగే అమ్మాయిలు కూడా నియర్లీ 20,000 అమ్మాయిలు మళ్ళీ తిరిగి రావడం లేదు. అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు 20,000 అమ్మాయిలు? అంటే ట్రాకింగ్ అంటే ప్రతి మిస్సింగ్ కేసు కూడా ట్రాకింగ్ చేసి మిస్సింగ్ కేసు కూడా ఒక గ్రేవ్ క్రైమ్ కింద చేయాలి. సిబిఐ కూడా ఏం చెప్పింది, మిస్సింగ్ కేసు కానీ మోర్ దెన్ 3 months అయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పింది.
Sir okay
ఆ విధంగా ఈ నెట్వర్క్లో మిషన్ వాత్సల్య నెట్వర్క్లో ఒక ఫర్దర్ డీటెయిల్ ఎస్ఓపిస్ ఇచ్చారు, కొంత బడ్జెట్ ఎలకేట్ చేశారు. ఆ బడ్జెట్ ప్రకారం 24/7 నడపమన్నారు. ఇప్పుడు నడపాల్సింది. ఇప్పుడు నాకు తెలంగాణ గవర్నమెంట్లో కూడాను ఆల్రెడీ సిస్టమ్స్ బాగున్నాయి కాబట్టి, తెలంగాణలో ప్రభుత్వ వ్యవస్థ అంతా ప్రోయాక్టివ్గా ఉంది కాబట్టి మంచిగా నడుస్తుందని నా అభిప్రాయం.
sir okay sir okay sir. Muralimohan గారు, ఇప్పుడు బాలల హక్కుల పరిరక్షణ విషయంలో ఇప్పటికీ వెంటాడుతున్న ప్రధాన సమస్యలు ఏంటి? ఈ విషయంలో ప్రభుత్వం ఇంకా ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుందంటారు?
బాలల హక్కుల పరిరక్షణ గురించి మాట్లాడుకుంటే మన దేశంలో మొదటి నుంచి కూడా మన రాజ్యాంగంలో జీవించే హక్కు, రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ 21 కానించి మొదలు పెట్టుకుంటే మన దగ్గర చాలా ఉన్నాయి. కానీ పక్కోడు చెప్తేనే ఈయన పరిస్థితిలో ఉన్న దేశాలు, రాజ్యాలు, ప్రభుత్వాలు యునైటెడ్ నేషన్స్ చెప్పేంత వరకు మేల్కొనలే. అందుకనే మనకు 2009 వరకు విద్యా హక్కు చట్టమే లేదు మనకి. అది ఆదేశిక సూత్రాల్లో ఉంది తప్ప మనకు ఎప్పుడు కూడా అది ఒక ప్రాథమిక ఫండమెంటల్ రైట్ కింద లేదు. అట్లనే ఈ జువనైల్ది కూడా లేదు, చైల్డ్ మ్యారేజ్ది లేదు. ఎక్కడ లోపం వస్తుందంటే ఈ చట్టాలు చేశారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, నేను విద్యా హక్కు చట్టం చేశాము, జువనైల్ జేజే యాక్ట్ చేశాము, ఇక్కడ వీటికి బడ్జెట్లు కేటాయించామా? ఆర్థిక పరమైనటువంటి కమిట్మెంట్ లేనటువంటి చట్టాలను మనం చేసుకుంటూ వచ్చినాం. ఈ చట్టాల్లో కూడా కొన్ని చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వాటాదారులు ఉన్నారు, 60%, 40%. ఇప్పుడు ఎంత బడ్జెట్ ఏ చట్టానికి ఉంది చెప్పండి? ఇప్పుడు డిస్టిక్లో డీసీపీయూలను ఏర్పాటు చేశారు, డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్స్. ఇందులో ఉండేటువంటి 12 మందో 13 మందో కౌన్సిలర్లు, వీళ్ళు అడ్వైజర్లు వీళ్ళు ఉన్నారు. వీళ్ళు జిల్లా అంతా తిరగాలంటే వీళ్ళకి ఒక వెహికలే లేదు. తర్వాత ఒక జిల్లాలో ఉండేటువంటి జనాభా, ఇప్పుడన్నా జిల్లాలు చిన్నగానే, ఒక పెద్ద జిల్లాకి చైల్డ్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి ఐసిపిఎస్ యాక్ట్ ప్రకారం వచ్చినటువంటి డీసీపీలు, integrated child protection unit కింద వాటిలో జిల్లాకు జరగాల్సినటువంటి ఒక కార్యవర్గ సమావేశమే జరగదు,
Okay, సరే సార్, ఓకే,
వాటికి బడ్జెట్లు లేవు. ఇంకా కొన్ని కొలాబరేషన్లు అయితే మేము స్వచ్ఛంద సంస్థలు కలిసి గవర్నమెంట్తో కలిసి పనిచేయాల్సి వస్తుంది. ఎస్సీపీసీఆర్ లాంటి సంస్థలు, ఎన్సిపిసిఆర్ లాంటి సంస్థలు, కొన్ని డోనర్ ఏజెన్సీలు, కొన్ని స్వచ్ఛంద సంస్థలతో కొలాబరేషన్లో వర్క్షాప్లు, మీటింగులు నిర్వహించుకోవాల్సినటువంటి పరిస్థితి.
సరే సరే మురళీమోహన్ గారు, యా
అందుకని ఆర్థిక పరమైనటువంటి కమిట్మెంట్స్ లేని చట్టాలు అమలు చేయకపోవడం వల్ల బాలల హక్కులకు సంబంధించినటువంటి పరిరక్షణ ఇంకా ఇంత అధ్వాన స్థితిలో ఉందని నేను వాళ్ళకి చాలా గాఢంగా ఫీల్ అవుతున్నాను.
ఓకేనండి. ఉమాపతి గారు, ఇప్పుడు మానవ అక్రమ రవాణా వ్యతిరేక చర్యలకు సంబంధించి మీరు సర్వీస్లో ఉండగా చాలా దేశాలు సందర్శించారు, అక్కడ విధానాలను కూడా చాలా దగ్గరగా పరిశీలించారు. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు వ్యవస్థ ఎక్కడుంది, ఇంకా ఏం చేస్తే మేలుగా ఉంటుంది?
కట్ అయిపోయింది, కాల్ కట్ అయిపోయింది.
ఓకే మురళీమోహన్ గారు, మీరు అన్నట్టుగా చట్టాల విషయంలో ప్రభుత్వాలు ఇంకా ఏం చేస్తే, ఎట్లాంటి చర్యలు తీసుకుంటే ఈ వ్యవస్థ మెరుగుపడితే బాలల అక్రమ రవాణా అనేది నిరోధించడానికి అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఉన్న చట్టాలని అమలు చేయడం అనేది ప్రధానమండి. కొత్త చట్టాల సంగతి తర్వాత ఉన్న చట్టం ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫస్ట్ ఎఫ్ఐఆర్ కట్టాలి.
ఎఫ్ఐఆర్ కట్టడానికి వాళ్ళు సంసిద్ధులుగా ఉండరు. చాలా రోజులు దాన్ని లాగి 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 కాంప్రమైజ్ చేయడానికే ప్రయత్నాలు చేస్తారు. ఎక్కువ శాతం కూడా కాంప్రమైజేషన్ లెవెల్లో పోవాలని చూస్తారు తప్ప ఎఫ్ఐఆర్ కట్టాలని చూడరు. ఒకటి, ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కట్టి ఆ నేరం చేసిన వాళ్లకు ఛార్జ్షీట్ పెట్టి శిక్ష పడేటట్టు చేయాలి. శిక్షలు కూడా పడతలేవు.
ఓకే,
చాలామంది ఇందులో నుంచి కోర్టుల్లో ఎస్కేప్ అయిపోతున్నారు. కారణం ఏంటంటే సాక్ష్యం చెప్పేటోళ్ళు లేరు, ఆ సాక్ష్యాలను ప్రొడ్యూస్ చేసేటువంటి యంత్రాంగం లేదు. పోలీస్ వ్యవస్థకేమో 1,90,000 పనులు ఉంటాయి అక్కడ. ఈ ఒక్క అంశాన్ని పట్టుకొని వాళ్ళు ఆ సాక్ష్యాలను తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసే అంత పరిస్థితి ఉండదు.
సరే సార్, ఓకే మురళీమోహన్ గారు,
వీటిని పటిష్టం చేయాలి first.
Okay okay sir. Umapathi గారు, ఇప్పుడు మానవ అక్రమ రవాణాకు సంబంధించి దానికి సంబంధించిన వ్యతిరేక చర్యల మీద మీరు సర్వీస్లో ఉండగా చాలా దేశాలు తిరిగారు, అక్కడ చట్టాలను కూడా పరిశీలించారు. ఈ విషయంలో తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఎక్కడుంది, ఏం చేస్తే మేలుగా ఉంటుందంటారు? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్, లాస్ట్ టైం అయిపోయింది.
అంటే భారతదేశంలో మనం నెంబర్ 1 అండి, తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1.
ఓకే
మనం 31 జిల్లాల్లో కూడా యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్స్ పెట్టాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పిన ప్రకారము మనం 31 జిల్లాల్లో కూడా ట్రైనింగ్లు ఇచ్చాము. వారు ఆల్రెడీ పనిలో ఉన్నారు. ఉమెన్ సేఫ్టీ వింగ్ అని సెపరేట్గా మనం పెట్టడం మన రాష్ట్రానికే ఘనత. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ముందుకు తీసుకెళ్తుంది ఈ యొక్క వ్యవహారాన్ని. And commissioner women and child welfare కూడా చాలా నిష్ణాతులైన అధికారులు వేశారు. జిల్లాలు కూడా అధికారాలన్నీ మంచిగా ఇచ్చిన్నారు. బడ్జెట్ కూడా కేటాయింపులు ఈ మధ్యన మీరు చూస్తుంటే విక్టిమ్ సపోర్ట్ స్కీమ్లో కూడా బడ్జెట్ కేటాయింపు అయింది డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకి. అంటే ఇదంతా ఏంటంటే బడ్జెట్లో కొంత జాప్యం జరుగుతుంది కానీ బట్ ముందుగా ఒక 2-3 అడుగులు ముందే వేసినట్టుంటాం. మన దేశవ్యాప్తంగా చూసుకుంటే మనం చాలా ముందున్నామండి. నేను ఎందుకంటే మిగతా రాష్ట్రాలతో కూడా అనుసంధానంలో ఉన్నాను, నేను యూనిసెఫ్తో పనిచేస్తున్నాను కాబట్టి చాలా రాష్ట్రాలు ఏ విధంగా ఉన్న పరిస్థితి మనం ముందుకున్నాం.
ఓకే సరే, ఓకే ఉమాపతి గారు,
బట్ మనం ఒకటే ఒక విషయం అండి, మన రాష్ట్రంలో మాత్రం we are number 1 as far as this proactive activities concern. Our DGP is taking it very strong అండి.
Okay sir, సరే ఉమాపతి గారు, ఓకే ఓకే, కంక్లూడ్ చేద్దాం. మానవ అక్రమ రవాణాకు సంబంధించి చట్టాలు చాలా ఇంకా మరింత కఠినంగా అమలు చేయాలని, అలాగే అలాంటి నేరాలకు పాల్పడే వారికి కఠిన శిక్షలు విధించాలని, అప్పుడే మానవ అక్రమ రవాణాను పూర్తి స్థాయిలో నిరోధించడానికి అవకాశం ఉంటుందని మన చర్చలో పాల్గొన్న ప్రముఖులు అంటున్నారు. ఇది ఇవాళ ప్రతిధ్వని.